నిత్యావసర ధరలు అయితేనేమి, కాయగూరల ధరలు అయితేనేమి అనేక రకాలుగా ఇవాళ కందిబ్యాలు చూసుకుంటే 180 రూపాయల నుంచి 200 రూపాయల దాకా ఆయిల్ రేట్లు, గ్యాస్ ధరలు విచిత్రంగా పెరిగినట్టు విద్యుత్ ఛార్జీలు. ఇవాళ సామాన్య రైతు 2000 తీసుకోపోతే కనీసం ఇంటికి 10 రకాల సరుకులు ఇంటికి రాని పరిస్థితి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఈ కరువు కాటకాలు ఆదుకోవాల్సింది పోయి ఎలాంటి ప్రత్యామ్నాయ చర్యలు తీసుకుండా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని మండలాలు మరి కరువు మండలాలుగా ప్రకటించినప్పటికీ ఇప్పటి వరకు కూడా నామకే వాసుగా అయితేనేమి మరి ప్రజల్ని ఏ రకంగా కూడా ఇవాళ పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ మరి ఇవాళ సీట్ల సర్దుబాటులో రాష్ట్ర ప్రభుత్వం మునిగి తేలుతా ఉంది. ఎలా అయినా సరే ఎన్నికలకు గెలవాలని చూస్తుంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెప్తాం, ఏదైతే ఇవాళ మీరు అధికారం లాక్కున్నప్పుడు పేద ప్రజలకు హామీలు ఇచ్చారో వాటిని అన్ని కూడా పూర్తిగా విస్మరించి వాటిని పేద ప్రజలకు అందేలాగా చూడకుండా పూర్తిగా నిర్లక్ష్యం చేసి వాళ్ళ పేద ప్రజలకు అన్యాయం చేసే పద్ధతిలోన, పేద ప్రజల్ని నడ్డి విరిచే పద్ధతిలోన ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తూ పూర్తిగా ఇవాళ పేద ప్రజల్ని ముంచేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని రోజులు కూడా అడుగులేస్తుంది. ఇప్పటికైనా కళ్ళు తీసుకుని ఈ పేద ప్రజలకి రానున్న ఈ 3 నెలలు కీలకం కాబట్టి వాళ్ళ పూర్తిగా ఆదుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ధర్నాను ఉద్దేశించి మరి సిపిఐ తాలూకా సహాయ కార్యదర్శి అయినటువంటి గురుసామన్న గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.